అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మీలో ఎంతమంది నిరుద్యోగులుగా ఇంట్లోనే ఉంటున్నారు? పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తెలంగాణ ప్రభుత్వం వారి స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ అన్నమాట. అయితే రాష్ట్రంలోని గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు ఉచిత ఉద్యోగ శిక్షణతో పాటుగా హాస్టల్, భోజనం, వసతి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మరి శిక్షణ అనంతరం ఉద్యోగం కూడా కల్పిస్తారట. భారత ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఆధారిత సాంకేతిక శిక్షణ కోర్సులను అందిస్తున్నారు. అయితే ఆసక్తి కలిగిన వాళ్ళు, ఖాళీగా ఉంటున్న వాళ్ళు ఎవరైనా సరే, చేయాలి అన్న ఆసక్తి ఎవరికున్నా సరే గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతి యువకుల నుంచి దరఖాస్తుల ప్రకటన అయితే జారీ చేశారు. ఇక అభ్యర్థులు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు కూడా మీరు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఏ ఏ కోర్సులు ఉన్నాయి, మీరు ఏం చదవాలి అనుకుంటున్నారు, ఏం నేర్చుకోవాలి అనుకుంటున్నారు అంటే ముందుగా కంప్యూటర్ హార్డ్వేర్ అసిస్టింగ్ కోర్స్ అన్నమాట. అలాగే ఆటోమొబైల్ కూడా నేర్పిస్తున్నారు, two wheeler servicing course, D T P course అనమాట. వీటికి విద్యా అర్హతలు ఏంటి అంటే డిటిపి కంప్యూటర్ హార్డ్వేర్ అసిస్టింగ్ కోర్స్కి అయితే ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. అకౌంట్స్ అసిస్టెంట్ కోర్స్కి అయితే బీకామ్ డిగ్రీ ఉండాలి. And automobile two wheeler servicing కోర్స్కి అయితే పదో తరగతి ఉత్తీర్ణులు అయితే చాలు, లైక్ పాస్ అయితే చాలు. అలాగే గ్రామీణ ప్రాంత అభ్యర్థులయ్యే ఉండాలి, పట్టణ వాసులు అయితే ఉండకూడదు. అండ్ చదువు మధ్యలో ఉన్న వాళ్ళు ఈ కోర్సుకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కాదు. అండ్ అభ్యర్థుల వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో మాత్రమే ఉండాలి. ముప్పై దాటిందంటే వాళ్ళు కూడా అనర్హులే. ఇక కోర్సు వ్యవధి మూడున్నర నెలలు ఉంటుందట. ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా సరే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అడ్మిషన్లు అయితే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతున్నాయి. అండ్ ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్గా ఉండి నేను ఈ కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటే తప్ప మీ సమీపంలో రైల్వే స్టేషన్స్ ఉన్నాయి, బీబీ నగర్, భువనగిరి, సికింద్రాబాద్, హైదరాబాద్ అండ్ దిల్సుఖ్ నగర్ నుంచి కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట ఆ ప్రాంతానికి. అండ్ ఉద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని అధికారులు కూడా చెప్తున్నారు. అసలు లొకేషన్ ఎక్కడ ఏంటి అంటే స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ, జలాల్పూర్ గ్రామం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అన్నమాట. సో అక్కడికి వెళ్ళి మీరు వివరాలు అనేవి కనుక్కొని అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అవకాశం అయితే లేదు, ఆఫ్లైన్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళి మీరు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళని సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా ఉద్యోగం అనేది లభిస్తుందన్న గ్యారంటీ వాళ్ళు చెప్తున్నారు.